Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి హ్యుందాయ్ i10 మాగ్నా 1.2 పెట్రోల్ vehicle sir. 2009 మోడల్, 2009 ఐదో నెల, ఏడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క RC వాలిడిటీ చూసినట్టయితే రీసెంట్లీ RC renewal కూడా చేయించడం జరిగింది. 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ అయితే అయింది సార్. కంప్లీట్ 5 ఇయర్స్ ఉంటుంది. జస్ట్ 2 రోజులు అవుతుంది RC renewal చేసి. 29th September 2025 నాడు ఈ వీడియో చేస్తున్నా సార్. వెహికల్ యొక్క RC చూసినట్టయితే నెక్స్ట్ 5 ఇయర్స్ 2030 సెప్టెంబర్ 27th వరకు వెహికల్ యొక్క RC renewal అయి ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు సార్. మొత్తం వీడియోలో చూడండి. పెట్రోల్ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి కప్పా ఇంజన్ ఉంటుంది, 1.2 లీటర్ ఇది. చూసుకోవచ్చు సార్. ఫ్రంట్ గ్లాసు చేంజ్ అయింది ఆల్రెడీ. ఫ్రంట్ బానెట్ కూడా రీప్లేస్మెంట్ అయింది, రీపెయింట్ అయింది. చూసుకోవచ్చు సార్. వెహికల్ యొక్క ఫ్రంట్ పొజిషన్ వచ్చేసి మనకు left side apron, right side apron, engine position. Front bonnet ఒకటి రీప్లేస్మెంట్ ఉంది సార్. వీడియో చివరి వరకు చూడండి సార్. ఎవరికైనా మీకు కావాలనుకుంటే వచ్చి వెహికల్ అనేది పర్చేస్ చేయవచ్చు. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూస్తాను, ఒకసారి చూడండి. ఇంజన్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది సార్. ఇంజన్లో ఎటువంటి మేజర్ ఇష్యూస్ ఏం లేవు. నేను డ్రైవ్ చేసి చూసిన వెహికల్ దాదాపు ఒక 5 కిలోమీటర్స్ టెస్ట్ డ్రైవ్ చేసి చూసిన. ఓకే, కస్టమర్ వెహికల్ అమ్మకానికి పెట్టిపోయిండు. మీకు ఎవరికైనా వచ్చి తీసుకోవాలనుకుంటే వెహికల్ పూర్తిగా చూడండి, పూర్తి వీడియో చూడండి. వచ్చేటప్పుడు నాకు కాల్ చేయొచ్చు. ఫ్రంట్ బ్యానెట్ రీపెయింట్ అయింది, రీప్లేస్మెంట్ ఉంది సార్. వెహికల్ పైన కలరింగ్ వేయించారు, షేడింగ్ ఉంది, స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. టైర్లు ఫ్రంట్ టైరు 80% దాకా ఉంది. సస్పెన్సర్ చెక్ చేసుకోవచ్చు, అబ్నార్మల్ కండిషన్లో ఉన్నాయి సార్. ఈ గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ ఉంది.
వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. రైట్ సైడ్ డోర్ కూడా రీప్లేస్మెంట్ ఉంది సార్. రైట్ సైడ్ పిల్లర్లు ఒరిజినల్ ఉంది. ఆప్రాన్ పిల్లర్స్ ఎటువంటి డిస్టర్బ్ అయితే లేవు, నేను ఆల్రెడీ చెక్ చేసిన. సీట్ కవర్లు చెక్ చేసుకోవచ్చండి. డ్రైవర్ సైడ్ సీట్ ఒకటి డ్యామేజ్ ఉంది, మిగతా అన్నీ మంచిగానే ఉన్నాయి సార్. వెహికల్ ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు సార్. రీడింగ్ చూసుకోవచ్చు, 1,37,000 కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది, రీడింగ్ ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, CD, aux, USB, recently Bluetooth కూడా కనెక్ట్ చేయించడం జరిగింది సిస్టమ్. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు, మంచి పర్ఫెక్ట్ వర్కింగ్లో ఉంది సార్. ఇక ఏసీ విషయానికి వస్తే ఏసీ చిల్డ్ అవుతలేదు, gas need to gas replacement చూసుకోవచ్చు. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. ప్రజెంట్ మన దగ్గర అయితే సింగిల్ కీ ఉంది అవైలబుల్లో. ఈ గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ ఉంది, ఇది కంపెనీ గ్లాస్ చూసుకోవచ్చు, 09. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు అయితే డ్యామేజ్ ఏం లేవు, కానీ కొద్దిగా మరకలు ఉన్నాయి చూసుకోవచ్చు. రూఫ్ పైన ఇంటీరియర్ ఒకసారి క్లీన్ చేసుకోండి సార్ ఎవరైనా తీసుకుంటే. చూసుకోవచ్చు ఈ పిల్లర్లు. Right side front door, rear door రెండు రీప్లేస్మెంట్ ఉన్నాయి సార్. ఇది కూడా ఒక 60% టైర్ ఉంది చూసుకోవచ్చు. రైట్ సైడ్ కూడా కలర్ టచ్ అప్స్ ఉంది వెహికల్ పైన. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది ఒరిజినల్ గ్లాసే ఉంది, ఒరిజినల్. ఒకసారి మొత్తం డోర్ కూడా చూస్తాను, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క డిక్కీ ఫ్లోర్లో రస్ట్ వచ్చింది సార్. స్టెప్నీ టైర్ కూడా మనకు 100కు 50-60% అయితే ఉంది.
బ్యాక్ సైడ్ బంపర్ కూడా స్క్రాచెస్ ఉన్నాయి. డిక్కీ డోర్ కూడా రీప్లేస్మెంట్ ఉందండి. యాక్సిడెంట్ వెహికల్ కాదు కానీ మొత్తం రీప్లేస్మెంట్లు ఉన్నాయి డోర్లు. అన్నీ కాదు, చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది ఒక 50% ఉంది టైరు. ఇది కంపెనీ గ్లాసు. ఇది షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసు డ్యామేజ్ అయితే మళ్ళీ వేపియడం జరిగింది. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు sir. Right side door original ఉంది sir. Left side door, rear door. Interior పరంగా కూడా పర్లేదు.